హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? చూడండి, ఈ రోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే లైట్ వెయిట్ లో పూజ ఐటమ్ చూపిస్తున్నానండి. మొత్తం సెట్ అంతా లైట్ వెయిట్ లో వస్తుందండి మీకు. చూడండి, చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఒక్కొక్కటి వెయిట్ తో సహా మీకు చూపిస్తానండి ఐటమ్ అంతాని. ఇది చూసారా, అగరబత్తి స్టాండ్ అండి ఇది. ఇది వచ్చి మీకు 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్ లోనే అగరబత్తి స్టాండ్. చూడండి ఎంత బాగుందో చూసారా. ఇది మందారం అగరబత్తి అంటారండి దీన్ని, మందారం అంటారన్నమాట మోడల్ అయితేని. మీకు 8 గ్రామ్స్ లోనే స్టార్టింగ్ వస్తుంది అనమాట. అంటే చాలా చక్కగా ఉంటది. కొంచెం రైస్ వేయాలండి, ఎందుకంటే లైట్ వెయిట్ కదా, కిందకి పడిపోద్దని చెప్పి కొంచెం రైస్ వేసుకోవాలండి అందులో. ఇది చూడండి, ఇది ఆరతి. ఇది వచ్చి మీకు 10 గ్రామ్స్ మాట అండి, 12 గ్రామ్స్ అండి, 10 గ్రామ్స్ కాదు 12 గ్రామ్స్ అండి స్టార్టింగ్ వెయిట్ మాట అండి. మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్ లో మీకు పెద్ద ఐటమ్ లాగా కనిపిస్తుంది అండి. చూసారా, ఇది వచ్చి మీకు గంట మాట. గంట వచ్చి మీకు 17 గ్రామ్స్ అండి, స్టార్టింగ్ వెయిట్ 17 గ్రామ్స్. అసలు గంట అంటే మీకు 30, 35, 40 గ్రామ్స్ కానీ స్టార్టింగ్ రాదండి. అలాంటిది మీకు ఇది 10 గ్రామ్స్ లోనే 10 అదే 15, 17 గ్రామ్స్ లోనే మీకు గంట వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, పంచపాత్ర ఉద్దరణి మాట అండి. ఇది వచ్చి మీకు 23 గ్రామ్స్ అండి. పంచపాత్ర ఒకటి 23 గ్రామ్స్. ఇది వచ్చి 10 గ్రామ్స్ మాట. చూడండి ఎంత బాగున్నదో. ఇలా మీకు ఒక 30, 33, 34 గ్రామ్స్ లోనే మీకు ఉద్దరణి పంచపాత్ర రెండు వచ్చేస్తాయన్నమాట. చూడండి, ఇది వచ్చి మీకు కుందులు మాట అండి. కుందులు ఇవేంటంటే స్టార్ కుందులు, పొట్టు కుందులు అంటారండి దీన్ని. అండ్ లైట్ వెయిట్ లో మీకు కొంచెం ఐటమ్ బాగా కనిపించేలా ఉంటది అనమాట. బాగుంటదండి. క్లీనింగ్ కూడా చాలా నీట్ గా ఉంటది. స్టార్ వచ్చినప్పటికి క్లీనింగ్ కి బాగోదేమో, గుచ్చుకుంటదని అనుకుంటారండి తోమినప్పుడు అదిని, కానీ ఇది అలా ఉండదన్నమాట. స్టార్ వచ్చి స్టార్ చుట్టూరు రౌండ్ వస్తదండి మీకు. ఇది క్లీనింగ్ అది చాలా నీట్ గా ఉంటది, బాగుంటది. డైలీ వేర్ కి పెట్టుకోవడానికి కూడా చాలా నీట్ గా ఉంటదండి. ఎవరికైనా పెళ్లి అలాంటప్పుడు మనం గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చక్కగా తక్కువ వెయిట్ లోనే పూజ సెట్ అంతా ఇవ్వచ్చు మాట అండి. ఇది చూసారండి, చిన్న గ్లాస్ మాట. దేవుడి దగ్గర పాలు కానీ ఏదన్నా వాటర్ కానీ అలాంటప్పుడు పెట్టుకోవడానికి, ఎక్కువ పాలు పెట్టడానికి అయితే బాగుంటదండి గ్లాసు. ఇది వచ్చి మీకు 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్ లోనే మీకు చిన్న గ్లాస్ అండి. వాటర్ ఎలాగో మనం పంచపాత్ర వద్దని అది ఉంటది కదండి వాటర్ కి, ఇది ఇందులో పాలు పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ఆవు దూడనండి ఇది. ఇది వచ్చి మీకు 6 గ్రామ్స్ అండి, చిన్నదన్నమాట. 6 గ్రామ్స్ కి మీకు ఆవు దూడ వచ్చేస్తుందండి. చూసారా ఎంత బాగుందో, మీకు చెక్కుడుది అది ఆ దూడ అది నీట్ గా కనిపిస్తుంది కదా. ఇది చూడండి, ఇది ఏంటంటే పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుంటాం కదండి గుత్తే. ఇది మీకు 40 గ్రామ్స్ మాట. ఇది 40 గ్రామ్స్ లోనే అసలు మామూలుగా ఇది 250 గ్రామ్స్ వరకు వెయిట్ ఉంటదండి. అలాంటిది 40 గ్రామ్స్ మీకు స్టార్టింగ్ వెయిట్ మాట అండి. ఈ 40 గ్రామ్స్ లోనే చాలా చక్కగా నీట్ గా ఐటమ్ కనిపిస్తుంది అనమాట. ఎవరికైనా సింగిల్ గా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మ్యారేజ్ అలాంటి టైంలో బాగా కనిపిస్తుంది ఐటమ్ కూడాని. ఇది చూడండి, చిన్న బౌల్ మాట. ప్రసాదం పెట్టుకోవచ్చు, లేదంటే గంధం వేసుకోవచ్చండి. ఇది కూడా 8 గ్రామ్స్ కి బౌల్ వచ్చేస్తుంది మీకు. చూసారా బౌల్ కూడా ఎంత బాగున్నదో. నేను ప్లెయినే తీసుకున్నానండి. ప్లెయిన్ అంటే మనకి మెయిన్ ప్లెయిన్ దేనికంటే క్లీనింగ్ బాగుంటది అనమాట. ఇది చూడండి, ప్రసాదం ప్లేట్లు ఒక్కొక్కటి మీకు 10 గ్రామ్స్ అండి. 9 గ్రామ్స్ ఒకటి, 10 గ్రామ్స్ ఒకటి. ఇవి చూసారా తక్కువ వెయిట్ లో తక్కువ వెయిట్లో మీకు ప్రసాదం ప్లేట్లు వస్తాయన్నమాట. బాగుంటాయండి ఇవి కూడా. మీకు హెవీ వెయిట్ కూడా ఉంటాయి, కానీ మనం అంతా అలా లైట్ వెయిట్ ఐటమ్ తీసుకుంటున్నాం కదండి, దానికోసం అని చెప్పి మీకు ఇది చేసి చూపిస్తుంది అనమాట. ఇది చూడండి, చిన్న లక్ష్మీదేవి అండి. ఇది వచ్చి మీకు 4.5 గ్రామ్స్ ఉన్నది అంతే అండి. 4.5 గ్రామ్స్ అండి. తర్వాత మీకు ఇది చూడండి, వెనకాల కూడా మీకు డై నీట్గా కనిపిస్తుంది చూసారా. 4.5 గ్రామ్స్కి మీకు చిన్న లక్ష్మీదేవి అన్నమాట. చాలా బాగా కనిపిస్తుందండి, వస్తుందండి. చూసారా, మీకు లైట్ వెయిట్కి అమ్మవారు కూడా కనిపించిపోతుంది. చూడండి, మీకు ఏంటంటే ఇది మీకు వెయిట్ వేసి చూపిస్తున్నానండి. అసలు ఎంత వెయిట్లో మీకు ఇది ఎంత వచ్చింది అన్న దానికి ఒక వెయిట్ వేసి మీకు ఒక ఐడియా ఉంటది కదా, దానికోసం అని చెప్పేసి పూజ సెట్ అంతా ఇప్పుడు మనకు చూపించిన పూజ సెట్ అసలు ఎంత వెయిట్ వస్తుంది అన్నది దానికోసం అని చెప్పి మీకు వెయిట్ వేసి చూపిస్తున్నానండి. చూడండి, వెయిట్ అయితే నేను చూపిస్తున్నాను 197 గ్రామ్స్ అండి. అంటే 19 తులాలన్నర ఉన్నదండి. మొత్తం పూజ సెట్ అంతా 19 తులాలన్నర. మామూలుగా మీకు చెప్పాలంటే 300 గ్రామ్స్ అలా అయితే కానీ మీకు పూజ సెట్ రాదన్నమాట అండి. 350 గ్రామ్స్ అలాగా హాఫ్ కిలోలో కూడా చూసుకుంటారు. కానీ చూడండి, మనకు వచ్చి మీకు ఇది 197 గ్రామ్స్కి పూజ సెట్ అంతా వచ్చేసింది, మొత్తం అంతా వచ్చిందండి. ముందు మన ఛానల్లో చేశాను కదండి, పూజ ఐటమ్ అంతా చేశాను కదా, అది వచ్చి మీకు చాలా ఎక్కువ వెయిట్ పడుతుందండి. అలాగే అమౌంట్ కూడా మీకు ఎక్కువే పడుతుందండి. ఇది అలా కాదండి, 197 గ్రామ్స్కే మీకు పూజ సెట్ వచ్చేస్తుంది చూసారా. అదైతే మీకు మినిమం 1,00,000 రూపాయల వరకు ఉంటుందండి మొత్తం కాస్ట్ అంతా కలిపి. ఎందుకంటే అది మీకు 92 యాంటిక్ కూడా కదండి, అది అందుకోసం అని చెప్పేసి మీకు ఎక్కువ పడుతుంది అనమాట. చూడండి, మన వీడియో మీకు నచ్చిందండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి నేను. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.